నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు వచ్చేసి ఉపాధ్యాయులకు, ఆ, కొత్తగా రిక్రూట్ అయ్యే ఉపాధ్యాయులకు కానీ ఉన్నటువంటి ఉపాధ్యాయుల కోసం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొత్త చట్టం తీసుకొచ్చింది. ఈ చట్టం వచ్చేసి గుజరాత్లో ఆల్రెడీ ఉంది. గుజరాత్ మరియు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని చట్టాలను, ఈ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు సంబంధించినట్టు కానీ కొత్త రిక్రూట్మెంట్కి సంబంధించిన చట్టాలను పరిశీలించి ఇంప్లిమెంట్ చేయాలనుకుంటుంది. ఒకవేళ నిజంగా ఈ ఫర్ ఎగ్జాంపుల్ గుజరాత్లో ఉన్నటువంటి ఓ, ఈ చట్టం కానీ తీసుకొచ్చుకొని ఇంప్లిమెంట్ చేస్తే ఆ, మంచిదే. అది ఎట్లా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ తీసుకున్న ఈ యొక్క కొత్త చట్టం అంటే గుజరాత్తో పాటు కొన్ని రాష్ట్రాల్లో జరిగే చట్టాలను బాగా పరిశీలించి తీసుకుంటే ప్రతి సంవత్సరం బదిలీలు ఉంటాయి. ప్రతి సంవత్సరం బదిలీలు ఉంటాయి. అవి కూడా వాటితో పాటు ప్రమోషన్స్ కూడా ఉంటాయి. అయితే ఈ ప్రమోషన్స్ వచ్చేసి వాళ్ళ యొక్క ఎలిజిబిలిటీని బట్టి ఉంటుంది. అంతేకాదు, దీంట్లో రెగ్యులర్ ప్రమోషన్స్ ఉంటాయి. కొన్ని ఆ, కొన్ని జాబ్స్ని క్రియేట్ చేసి వాటిని.